చేదు లేకుండా ఎంతో రుచికరంగా కాకరకాయ టమాటా వేపుడు ఎలా చేశానో తయారీ విధానంలో చూపిస్తానండి. హాయ్ అండి, ఈరోజు కాకరకాయ టమాటా వేపుడు చేస్తున్నానండి. కొంచెం కూడా చేదు లేకుండా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి. కావలసినవి కాకరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు గంటల వరకు నూనెను పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయాలి. పోపు గింజలు వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేయాలండి. ఇది మంచిగా వేగాలి. ఇలా వేగిన తర్వాత నేను పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను. అవి తీసుకొని ఇలా కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో పసుపు వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాకరకాయలు సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసిన కాకరకాయ ముక్కలను తాలింపులో వేసి బాగా మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు తాలింపులో బాగా వేగాలండి. అలా వేగితేనే చేదు అనేది ఉండదు. మరి మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. కాకరకాయ ముక్కలు ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలను వేయాలండి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గాలి. ఇవి మగ్గేలోపు మనము కారాన్ని ప్రిపేర్ చేద్దాము. కారానికి కావలసినవి నువ్వులు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం, కొబ్బరి, ధనియాలు కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. కాకరకాయ వేపుడులోకి మసాలా కారం పొడిని ఇలా మెత్తగా పట్టుకోవాలండి. టమాటా కాకరకాయ ముక్కలు వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా కారం పొడిని ఈ కాకరకాయలో వేసి మనం ఎంత కారము తినగలుగుతామో అంత కారాన్ని వేసి ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసుకోవాలండి. అంతేనండి, చేదు లేకుండా ఎంతో రుచికరమైన కాకరకాయ టమాటా వేపుడు రెడీ అయింది. మరి మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. Okay, thank you.